హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేయమని, సబ్స్క్రైబ్
ఇలాగా
సబ్స్క్రైబ్. అది
ముందు దేవునికి దండం పెట్టుకుంటున్నా, మంచిగా రవ్వ లడ్డూలు రావాలని. ఎందుకంటే నాకు కాదు బావకి రావాలని ప్రేయర్ చేస్తున్నా.
ఓరి దీని అసలు.
ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు.
ఉమ్మ పెట్టు పిండికి, నాకు ఉమ్మ ఉమ్మ వాళ్ళకి పెట్టు, ఉమ్మ పెట్టే వాళ్ళకి ఉమ్మ పెట్టు. చిన్న చిన్న
పక్కకు కాదు ప్లేట్లోకి, పక్కకంటే అవతల పక్కకు యువతల పక్కకు అలా. ఈ వీడియో చేస్తున్నప్పుడు మాకు ఒక బ్యాడ్ న్యూస్ జరిగింది. చాలామంది బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ అని అంటే అందరూ పద్దాగా బ్యాడ్ న్యూస్ పెడుతున్నారు అన్నారు. ఇప్పుడు నిజం ఏమైందంటే కాబట్టి
ఆ బ్యాడ్ న్యూస్ ఇప్పుడు నిజమైందన్నమాట. మా అయ్య అనకరా, బాబాయ్ బాబాయ్ అనాలి.
కనీసం 3000 వచ్చేలాగా చూడండి ఫ్రెండ్స్, కొంచెం వ్యూస్ వస్తే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే రవ్వ లడ్డూలు చేద్దాం అని చెప్పేసి చేస్తున్నాను అనమాట.
అలాగా చెప్పేది. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మూకుడుతో మీ ముందుకు వచ్చేసాం.
మూకుడులో ఏం చేస్తున్నామంటే రవ్వ లడ్డూలు చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంతకుముందు రవ్వ కేసరి చేసాం, చాలా టేస్టీగా వచ్చింది. ఇంట్లో అందరికీ బాగా నచ్చింది అనమాట రవ్వ కేసరి.
మూకుడితో మాకు విడదరాని సంబంధం అయితే ఏర్పడుతుంది అనమాట. మొన్న కూడా దీంట్లోనే రవ్వ కేసరి చేసాం కదా, ఇప్పుడు ఏంటంటే రవ్వ లడ్డూలు అనమాట.
రవ్వ లడ్డూలు ఇప్పుడు మళ్ళీ నేను చెప్తాను. స్టవ్ వెలిగించి చాలాసేపు అయ్యింది.
సో ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ప్యాన్ అయితే పెట్టేస్తున్నాం.
ప్యాన్ పెట్టి కొంచెం కడిగాం కదా, ఆ వాటర్ అంతా పోయే వరకు కొంచెం వెయిట్ చేద్దాం.
అంటే ప్యాన్ తడిగే లేకుండా వేడయిన తర్వాత
ఇప్పుడు రవ్వ లడ్డూల కోసం కూడా మా ఇంట్లో వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారనమాట. కాకపోతే అవి ఎలా వస్తాయి ఏంటనేది ఇప్పుడు, ఎందుకంటే నేను చేస్తే బాగా వస్తాయి, అది నాకు తెలుసు.
రవ్వ లడ్డూలు రవ్వ లడ్డూల్లా వస్తాయా లేకపోతే ఎట్లా వస్తాయి అనేది చూడాలన్నమాట.
నేను చేస్తే మంచిగా వచ్చినాయి. ఇంతకుముందు చేశాను, ఆల్రెడీ వీడియోస్ పెట్టా. అయితే బాగా చేస్తున్నారు కాబట్టి అవి
చేతి మహిమతోటి మంచిగా వస్తాయి అన్నమాట. మన రవ్వ కేసరి కూడా బాగా కుదిరింది కదా, మన చేయి పడితే.
నాకు తెలియదు, నేను చెప్పాను కాబట్టి రవ్వ కేసరి మంచిగా వచ్చింది.
సరే, ఎన్ని స్పూన్లు అయినా
2, 3 నేను చెప్పినట్టు ఏం వేయను, ఎందుకంటే ఇంతకుముందు రవ్వ కేసరి కూడా నెయ్యి నేను చెప్పినట్లు ఏం వేయలేదనమాట.
బెల్లం చెప్పిన మాటలు వినకూడదు, అందుకే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేయాలి చెప్పిన దానికన్నా.
సరే 4
అయితే ఒకటి తక్కువ వేసుకోవచ్చు ఇప్పుడు.
3 ఎంత నెయ్యో,
మూడు అన్నావు, 2.5 వేసా, ఏం కాదులే.
నేను 2 అన్నా. అవి అయిన తర్వాత జీడిపప్పు కిస్మిస్లు వేపుకోవాలన్నమాట. విడివిడిగా వేపుకున్నా పర్లేదు, కలిసి వేపుకున్నా సరే పర్లేదు అనమాట.
కలిసి కాదు, కలిపి. కలిసి అంటే మన ఇద్దరం కలిసి ఆపాలి ఇంకా అప్పుడు.
కలిపి వేపుకోవచ్చు. కాకపోతే ఏంటంటే జీడిపప్పు వేగేసరికి కిస్మిస్లు మాడిపోతాయి కాబట్టి కొంచెం మేమైతే కనుక విడివిడిగా చేస్తున్నాము. పర్సనల్ విషయాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి.
అడగండి, నేను చెప్తాను.
ఇదేమన్నా లైవ్ ఏంటి కామెంట్ సెక్షన్లో అడగడానికి?
కామెంట్స్ పెట్టారనుకోండి, మేము దానికి రిప్లై ఇవ్వడమో లేదంటే మళ్ళీ వీడియో చేసి పెట్టడమో ఏదో ఒకటి చేస్తాం అనమాట.
సో నెయ్యిలో ఫస్ట్ అయితే జీడిపప్పు వేపేసుకుందాం.
ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి ఎంత పడితే అంత వేసేసుకుంటున్నాం.
మంచి
అదే బయట నుంచి కొనుక్కొచ్చిన నెయ్యి అయితే కనుక ఎంత ఇస్తే అంతే వేసుకుంటాం అనమాట.
నేను ఇంకేమనుకున్నాను తెలుసా, ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి మంచి సువాసన వస్తుందని చెప్తుందేమో అనుకున్నా.
అంటే స్మెల్ కూడా మంచిగా వస్తుంది. కాకపోతే ఇంట్లో ఉన్న నెయ్యి కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్టు వేసేస్తాం అనమాట. 4 స్పూన్లు 5 స్పూన్లు అని. అదే కొనుక్కొస్తే 20 రూపాయల ప్యాకెట్ 10 రూపాయల ప్యాకెట్ ఏది ఉంటే అది వేసుకుంటాం అంతే.
అంటే ఈ మధ్య అదేంటి అంటే అంటారు కదా, ఫ్రీగా వచ్చిన దానికన్నా కొనుక్కొని తెచ్చుకుంటే జాగ్రత్త ఎక్కువ ఉంటుందని అలాగనమాట.
అలాగనమాట.
సో దీంట్లోకి తీసేయచ్చు కానీ వేడి మీద తీస్తే ప్లాస్టిక్ కరుగుతుంది కదా. నువ్వు అది అంటావేమో అనుకున్నాను, అనలేదుగా.
నేను ప్లాస్టిక్ ఇచ్చానుగా.
పింగాణి అది అలా ఉంటుంది అనమాట. ప్లాస్టిక్కి పింగాణికి కూడా తేడా తెలియదు, ఏం చేస్తాం.
అమాయకంగా ఉంటాను ఫ్రెండ్స్, నేను చాలా అమాయకురాలిని.
సో జీడిపప్పు అయితే తీసేసాం అనమాట మొత్తం పక్కకి. చిన్న చిన్న
పక్కకు కాదు ప్లేట్లోకి. పక్కకంటే అవతల పక్కకు యువతల పక్కకు అలాగా.
నవ్వండి, జోక్ వేసింది. సో నెక్స్ట్ వచ్చేసి కిస్మిస్.
కిస్మిస్లు వేసుకోవాలి. చెప్తున్నాను కదా, చెప్పనివ్వచ్చు కదా.
అంటే జీడిపప్పు కిస్మిస్ తగినంత కాకుండా ఎక్కువ వేసాం అనుకో, ఉండలు చుట్టేటప్పుడు అవి ఎక్కువ అయిపోతే ఉండ తిరగదు కదా.
లేదు, రవ్వ ఉండదు, లోపలికి వెళ్ళిపోద్ది.
సరే సరే, మీ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోండి. సో కిస్మిస్ వేగిపోయినాయి, ఎక్కువ వేగక్కర్లేదనమాట, లైట్గా, ఎందుకంటే అవి ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ కదా, ఆరిపోయి ఉంటాయి కిస్మిస్ అనేవి.
తర్వాత బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ
బొంబాయి రవ్వ అని దీనికి పేరు ఎలా వచ్చింది భాగ్యశ్రీ?
బొంబాయిలో తయారు చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ బొంబాయిలో తయారు చేశారు.
నాకైతే తెలీదు, మీకు కనుక తెలిస్తే కనుక కామెంట్ చేయండి. దీన్ని ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ ఉప్మా రవ్వని బొంబాయి రవ్వ ఎందుకంటారో మీరైతే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు అనమాట. మా తెంగర భాగ్యశ్రీ ఏదో చెప్పేసింది, నోటుకొచ్చింది.
నిజం, బొంబాయిలో తయారైంది కాబట్టి బొంబాయి రవ్వ అని వచ్చింది. అదే ఏలూరులో తయారైన ఉంటే ఏలూరు రవ్వ అని వచ్చేది.
సరే
ఇప్పుడు నెక్స్ట్ బొంబాయి రవ్వ వేసేసుకోవాలన్నమాట.
వేసేనా?
అంటే 2 కప్పులు తీసుకున్నాం. ఈ కప్పుతో 2 కప్పులు అనమాట. మరి ఒక కప్పు అయితే కనుక మరీ ఎక్కువ ఉండలు రావు అని చెప్పేసి 2 కప్పులు అయితే కనుక బొంబాయి రవ్వ తీసుకున్నాం. ఇప్పుడు మినిమం ఒక 10 మినిట్స్ అయినా సరే వేపాలి.
అంటే ఆ రవ్వలో పచ్చిదనం పోయే వరకు వేపుతాం అన్నమాట.
కొంచెం మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపాలన్నమాట, ఒక 10 మినిట్స్. అలాగే నెక్స్ట్ ఏంటంటే మేము చేసే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. ప్రెగ్నెన్సీ వీడియోస్ చాలా చేస్తున్నాం అనమాట, మంచిగా రెస్పాన్స్ వస్తుంది. కాకపోతే కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, కానీ ఎవరికైనా వస్తే నెగిటివ్ కామెంట్స్ అని చెప్పేసి మేము కూడా ఏమనుకోవట్లేదు.
పాపం ఫీల్ అవుతుంది అనమాట, నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని పద్దాక తిడుతున్నారు తిడుతున్నారని. పాత వీడియోలు కూడా చూడండి, మంచి మంచి గేమ్ వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఉన్నాయి పాత వీడియోస్.
ఇది బొంబాయి రవ్వ ఏగడానికి కొంచెం టైం అయితే పట్టిద్ది అనమాట. 10-15 మినిట్స్ అయితే ఖచ్చితంగా వేపుకోవాలి.
రవ్వ అయితే వేగిపోయింది.
గట్టి చూసారా నా దగ్గరికి వచ్చింది.
మధ్య మధ్యలో అలాగా మారుతూ ఉంటాయి, ఏం కాదు. సో మా బొడ్డగాడు కూడా వస్తాడు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేయమని సబ్స్క్రైబ్,
ఇలాగా
సబ్స్క్రైబ్ అది. సో మా బుడ్డగాడికి వంటలు అంటే ఇంట్రెస్ట్ అనమాట, చూస్తాడు ఇప్పుడు చూడండి ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తాడు.
అయిపోయింది, వేగింది, మంచి కలర్లోకి వచ్చింది అనమాట.
సో రవ్వ అయితే వేగిపోయింది అనమాట. ఇప్పుడు ఏం చేద్దాం, పంచదార ఎంత వేసుకోవాలి?
పంచదార రెండు వేసాం కాబట్టి ఒకటి వేసుకోవాలి.
మాయ అనకరా, బాబాయ్ బాబాయ్ అనాలి. పప్పు తింటావా?
రెండు దీంతో రెండు వేసాం కదా, ఇప్పుడు ఒకటి వేసుకోవాలన్నమాట పంచదార.
1 కప్పు పంచదార, 2 కప్పులు బొంబాయి రవ్వకి 1 కప్పు పంచదార.
బొంబాయి రవ్వ
అంటే మనకి రవ్వ లడ్డూలు అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారనమాట.
ఒకరు ఒక రకంగా చేస్తారు. అయితే పంచదార వేసుకుంటే ఇంతకుముందు వీడియోస్లో నేను వేరే చేస్తాను అనమాట, ఇప్పుడు వేరే.
అంటే కొందరు ఏంటంటే పంచదార పాకంలోని రవ్వ వేసేస్తారు, కొందరు ఏంటంటే పంచదార పొలుకులు పొలుకులుగా తగిలితే నచ్చే వాళ్ళు ఉంటారనమాట రవ్వ లడ్డూలో. మాకైతే అలాగే నచ్చిద్ది, రవ్వ ప్లస్ పంచదార పొలుకులు పొలుకులుగా తగిలితేనే కొంచెం టేస్ట్ ఉన్నట్టు తిన్నట్టు ఉంటుంది అనమాట. సో అందుకే అట్లా చేస్తున్నాం.
ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు.
ఉమ్మ పెట్టు పిండికి, నాకు ఉమ్మ ఉమ్మ వాళ్ళకి పెట్టు, ఉమ్మ పెట్టు, వాళ్ళకి ఉమ్మ పెట్టు.
ఇప్పుడైతే యాలకులు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. దానికోసం యాలకులు తీసుకున్నాం ఒక 10 వరకు. యాలకులు పొడి కూడా మనకు దొరుకుద్ది.
అలాగే పాలు కూడా పెట్టుకున్నాం అనమాట. కొంచెం లైట్గా గోరువెచ్చటి పాలు అయితే ఉండలు బాగా వస్తాయని పాలు లైట్గా వేడి చేసుకుంటున్నాం. ఈ రవ్వ కూడా మనకి ఇంకా ఉడికిపోయింది, వేగిపోయింది.
వేగిపోయింది.
అదే
అలాగే నెక్స్ట్ యాలకులు.
యాలక పొడి, యాలక పొడి వేసుకుని ఒకసారి తిప్పేసుకుంటే మొత్తం.
యాలకులు వేసుకుంటే మంచి సువాసన వచ్చి బాగుంటుంది అనమాట.
అలాగే జీడిపప్పు కిస్మిస్ పక్కన పెట్టుకున్నాం కదా వేపుకుని, అవి కూడా వేసేస్తాం.
ముందు దేవునికి దండం పెట్టుకుంటున్నా, మంచిగా రవ్వ లడ్డూలు రావాలని. ఎందుకంటే నాకు కాదు బావకి రావాలని ప్రేయర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే
Thank you, thank you. కానీ యాలకులు వేసిన తర్వాత స్మెల్ వస్తుంది చూడండి, అసలు గుమ్మాయించి కొడుతుంది. సో మొత్తం ఈ బౌల్లోకి తీసేసుకుందాం ఈ దీంట్లోంచి.
రవ్వ లడ్డూల పిండి కావాలనుకుంటే పిండి పిండిగా తినేయచ్చు.
ఇలా కూడా తినేయచ్చు అన్నట్టు ఉంది. సో ఉండలు అయితే చుట్టేసుకుందాం. ఇప్పుడు పాలు పోసేసుకుందాం.
వేడివేడిగా ఉంటేనే మనకి లడ్డూలు వస్తాయి అన్నమాట. కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలపాలి.
పాలు కూడా ఏంటంటే కొంచెం కొంచెం పోసుకుని కలుపుకుంటే బాగుంటుంది. మొత్తం ఒకేసారి పోసేసిన
కొంచెం కొంచెమే. ఈ వీడియో చేస్తున్నప్పుడు మాకు ఒక బ్యాడ్ న్యూస్ జరిగింది. చాలామంది బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ అని అంటే అందరూ పద్దాగా బ్యాడ్ న్యూస్ పెడుతున్నారు అన్నారు. ఇప్పుడు నిజంగా
ఆ బ్యాడ్ న్యూస్ ఇప్పుడు నిజమైంది అనమాట.
ఏమైందంటే ఫోన్ కింద పడి డిస్ప్లే పోయింది.
డిస్ప్లే పగిలిపోయింది.
2000 3000 అవుతుందంట డిస్ప్లే. ఇప్పుడు దాకా ఉన్న ఉత్సాహం అంతా పోయింది, ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకైతే.
ఇంక అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి.
ఎంత బాగా వచ్చిందో లడ్డు, చాలా బాగా వచ్చింది, చక్కగా గుండ్రంగా.
అంటే పాలు కొద్దిగా ఎక్కువ పట్టినాయి దానికి, మరి చూద్దాం. కానీ అన్ని పాలు ఉంటే మరి ఉంటుందో ఉండదో తెలియదు.
ఉంటుంది. కొంచెంసేపటికి బిగుసుకుపోద్ది కొంచెం, అంటే పాలు ఎక్కువైనా సరే కొంచెంసేపు ఆగితే బిగుసుకుపోద్ది అనమాట.
అదనమాట
సాడ్ న్యూస్ అనమాట మాకైతే ఇప్పుడు.
ఈ వీడియోకి ఒక ఫోన్.
నిజంగా ఒక ఫోను వ్యూస్ ఏమో రావట్లేదు. సరే 2000 ఫోన్ డిస్ప్లే పోయిందంటే దీనికి ఒక 3000 4000 వచ్చిన ఈ వీడియోకి ఫోన్లే అనుకోవచ్చు, నష్టమే జరిగింది.
సో అదనమాట, ఈ రవ్వ లడ్డూలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది.
రవ్వ లడ్డూలు అయితే అయిపోయినాయి.
అంతా బాగా.
తినడం కూడా చాలా ఉంది, కానీ అంతా మంచిగా ఉంది, కానీ ఒక్క ఫోన్ విషయంలో మాత్రం చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
ఫోన్ ఏంటంటే ఇది తీయడానికి అని చెప్పేసి విడిగా పెట్టాను అనమాట వేరే స్టాండ్ మీద. అది జారి కింద అయితే పడిపోయి డిస్ప్లే
ఒకసారి పడినప్పుడైనా సరే ఆగాల్సింది, ఇంకో రెండోసారి మళ్ళీ పెట్టేసరికి డిస్ప్లే పోయింది.
పగిలిపోయింది అనమాట. చూడాలి ఇప్పుడు అది ఎంత అవుతుంది, ఎంత అంటారు ఏంటి అనేది.
నిజంగా చాలా చాలా బాధగా ఉందన్నమాట నాకైతే.
బాధగా ఉంది
వీడియో ఎందుకు చేసామా అనిపిస్తుంది నాకైతే.
కానీ వీడియో అయితే కంప్లీట్ చేయాలి కదా మరి. సో ఇదైతే ఫస్ట్ టేస్ట్ చేసి అయితే చెప్తాను. ఫస్ట్ బొడ్డగాడికి బొడ్డగా ఉంది కదా పొట్టలో, అలాగనమాట. చాలా బాగుందన్నమాట. నెయ్యి, పాలు, స్వీటు అన్నీ సరిపోయినాయి.
అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి,
బాగుంది, చాలా బాగా వచ్చింది.
టేస్టీగా. మీరు కూడా సింపుల్గా చేసుకోవాలనుకుంటే అలా చేసుకోండి, ఇంట్లో బాగుంటుంది.
ఉండలు కూడా చూసారు ఎంత రౌండ్గా వచ్చినాయో నీట్గా.
నేనే చేశాను.
సో ఫోన్ పరిస్థితి అయితే చూడండి ఇలా ఉందన్నమాట.
కనిపించట్లా, ఇదిగో
ఇలా వస్తుంది డిస్ప్లే.
మొత్తం డిస్ప్లే పోయింది. సో ఫోను నాది కూడా కాదు, నాన్నది. సో వీడియో చేద్దాం కదా అని తీసుకున్న 10 నిమిషాల పాపానికి పోయిందనమాట. సో చూద్దాం అయితే అసలు ఏమవుతుంది అనేది.
కనీసం దీనికి వ్యూస్ వచ్చి 2000 అవుతుంది, కనీసం 3000 వచ్చేలాగా చూడండి ఫ్రెండ్స్. కొంచెం వ్యూస్ వస్తే డబ్బులు అటైనా కవర్ అవుతాయి.
సరే, అదంతా కాదు కానీ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.